Hello my dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో సేమియా పాయసం ముద్దలు ముద్దలుగా గడ్డలు గడ్డలుగా లేకుండా, అంటే తిక్కుగా అయిపోతుంటుంది కదా చల్లారినాక, అట్లా కాకుండా ఎలా చేసుకోవాలి, ఎంతో టేస్టీగా మంచిగా సూపర్ టేస్టీతోటి సేమియా పాయసం ఎలా చేయాలని నేను ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుందామని చేస్తున్న వీడియో. అయితే లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. నెయ్యి ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నా. ఇందులోకి సేమియా వేస్తున్నా నేను. ఒక కప్పు సేమియా వేస్తున్నా. ఇది వేగనిచ్చి ఇంకా ఒక కప్పు కూడా వేసుకుంటా నేను. 2 కప్పులు అయితే తీసుకున్నాం ఇప్పుడు సేమియా. ఇది రోస్టెడ్ సేమియా ఉంటుంది కదండి, అది తీసుకున్నాను నేను, ఎంటీఆర్ వాళ్ళది. కొంచెం దోరగా వేపుకుందాం, మంచిగా బాగా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది, మంచి టేస్టీతో ఉంటుంది. ఇట్లా వేపుకొని తీసుకున్నామంటే 2 కప్పులు అంటే ఒక్కొక్క కప్పు వచ్చి 250 గ్రామ్స్ ఉంటుంది, అంటే హాఫ్ కేజీ అనమాట. ఇది హాఫ్ కేజీ తీసుకుంటున్నాం. హాఫ్ కేజీ సేమియాకి 1.5 లీటర్ అయితే వాటర్ పోయాలండి, అప్పుడు బాగా సరిపోతుంది క్వాంటిటీ. ఇప్పుడు ఆపేస్తా చాలు మాత్రం. ఇంకా దీనికి వేడి నీళ్ళు అయితే పెట్టుకుందాము. వాటర్ అయితే వేడవుతున్నాయండి, కాగబెడుతున్నాను. 1.5 లీటర్ అన్నాను కదా, సారీ 1.5 కాదు 2 లీటర్సే వేసుకున్నాను. వాటర్ వేడవుతున్నాయి. ఈలోపు ఏం చేద్దామంటే డ్రై ఫ్రూట్స్ వేపుకుందాం. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. ఇప్పుడు బాదం కాజు 2 వేస్తున్నా. కొంచెం దోరగా వేపుకుందాము. ఇవి కొంచెం వేగినాక మనం ఏమైనా ఇంకా కిస్మిస్ వేద్దాము. నెక్స్ట్ కిస్మిస్ యాడ్ చేద్దాం. వేస్తున్నా కిస్మిస్.
బాగా వేగాయంటే మంచిగా వస్తాయి స్మెల్ కూడా. సరే, ఇది కదులుతుంది ఒక సెకండ్. మంచి స్మెల్, మంచి టేస్టీగా ఉంటాయి. నెయ్యి కూడా వేసాం కదా. ఈ మాత్రం వేగడం అయితే సరిపోతుంది. ఆపేసి పక్కన పెట్టుకుందాం. బాగున్నాయి కదా. స్టవ్ కూడా ఆపేస్తా. ఇప్పుడు బాగా కలబెట్టుకున్నాము. బాగా సేమియా కూడా మంచి కుక్ అవ్వాలి. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ అవనిద్దాం ఒక 5 నిమిషాలు. ఇప్పుడు చూద్దాం. ఎక్కువ కూడా కుక్ అవ్వద్దు, మెత్తగా మరి చీవుడిపోయి గడ్డ గడ్డ అయిపోతుంది. కొంచెం మనకు పట్టు చూస్తే చేతికి కొంచెం మెత్తగా తగిలితే సరిపోతుంది సేమియాలు. ఇంక ఇందులో పాలు కూడా యాడ్ చేసుకుంటాం కదా, మనకు సరిపోతుంది క్వాంటిటీ. ఇట్లా మనకి పట్టి చూస్తే మెత్తగా ఉంటే చాలా సరిపోయింది, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నా. ఇందులోకి కాచి చల్లార్చిన పాలు హాఫ్ లీటర్ యాడ్ చేసుకుంటున్నా. ఇవి ఫుల్ ఫ్యాట్ మిల్కే తీసుకుంటున్నా నేనైతే. మీ దగ్గర ప్యాకెట్ పాలు ఉన్నా ఓకే, ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఉంటే ఇంకా మంచిది, లేకపోయినా ఓకే, నో ప్రాబ్లం అనుకోండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులోకి ఇలాచీ పౌడర్ వేస్తా, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ వేసా. నెక్స్ట్ నేనైతే ఇందులోకి ఏం చేస్తానంటే అండి, ఒక హాఫ్ కేజీ బెల్లం, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు షుగర్ తీసుకుంటాను. మీరైతే మీకు నచ్చి తీసుకోండి, మీకు ఏ చాయిస్ అయితే రెండు బెల్లమైనా తీసుకోవచ్చు, లేకపోతే షుగర్ అయినా కూడా తీసుకోవచ్చు. అయితే రెండు తీసుకుంటున్నా. 1 కప్పు బెల్లం యాడ్ చేసుకుంటున్నా నేను.
నెక్స్ట్ షుగర్ కూడా 1 కప్ యాడ్ చేసుకుంటా. అది విలాచి వేసాం కదా, అది కొంచెం మీకు నల్ల నల్ల కనపడుతుంది. నెక్స్ట్ ఏంటంటే కొంచెం లిటిల్ బిట్ ఉప్పు కూడా వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుందండి, చప్పగా లేకుండా. ఓన్లీ తీపి కాకుండా కొంచెం ఉప్పు కూడా వేసామంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని కొద్దిగా వేస్తున్నా. చూడండి, కొంచెం లిటిల్ బిట్ వేస్తున్నా ఉప్పు. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకున్నామంటే టేస్టు. అస్సలు థిక్గా అవ్వదు, గడ్డగట్టిపోదు చల్లారినాకైనా కానీ. యాక్చువల్లీ గడ్డగట్టిపోతుంటుంది కదా, అలా అవ్వదు అనమాట. ఇప్పుడు 1 కప్పు నేను షుగర్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు 1 కప్పు షుగర్ యాడ్ చేస్తున్నా. మీకు అందులో కనపడే కొంచెం బ్లాక్ కనపడేది విలాచి అండి. విలాచి సీడ్స్ ఉంటాయి కదా, అవి మీరైతే చూసి వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు స్వీట్ మీరు ఎంత తింటారో అని వేసుకోండి. నేను ఎక్కువ వేయలేదు, అట్లా తక్కువ కూడా కాదు, మీడియం టేస్ట్ ఉండేటట్టు, మీడియంగా ఉండేటట్టు వేసుకుంటున్నాను స్వీట్ అయితే. ఇప్పుడు ఏం చేద్దామంటే ఫైనల్గా మనము ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇట్లా కలిపేసుకుని దింపి సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేస్తున్నా. యాడ్ చేసేసి బాగా కలిపేసుకుందాం. నెయ్యి కూడా వేసానండి నేను, ఇందులో వేసాను, అందులో వేసాను. ఇంకెంతకన్నా ఎక్కువ అవసరం లే, కానీ వేయకుండా అయితే ఉండొద్దు. యాడ్ చేస్తే చాలా బాగుంటుంది స్మెల్, టేస్టు. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఇది బాగా సెట్ అవనిచ్చి ఆపేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు 2 మినిట్స్ కూడా అయిపోయింది, ఆపేద్దాం. ఆపేసి చూడండి ఇట్లా ఉంది కన్సిస్టెన్సీ అయితే. చాలా బాగుంటుందండి టేస్ట్, చాలా సూపర్ ఉంటుంది. మనం హోటల్లో కూడా చూస్తుంటాం కదా, భోంచేసిన తర్వాత స్వీట్ పెడుతుంటారు కదా కప్పులో వేసి, ఇలాగే అన్నమాట. చాలా మంచిగా ఉంటుంది టేస్టు. అయినా మనకు ప్రతి ఒక్కరికి ట్రెడిషనల్ అంటే అసలు దేవుడికి నైవేద్యానికి దేనికైనా మనం చేస్తూ ఉంటాం కదా పాయసం, పరమాన్నం అని. ఇలాగే ఎటు ఇప్పుడు వినాయక చవితి కూడా కదా, వినాయక చవితికి మన విఘ్నేశ్వరుడికి నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా సర్వింగ్ చేసుకుందాం సర్వింగ్ బౌల్లోకి. ఇంత అద్భుతంగా, ఇంత బ్యూటిఫుల్గా అయితే సేమియా పాయసం సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇలా చేస్తే అస్సలు గడ్డ కట్టదు, తిక్కవదు, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి యమ్మీ యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నేను చేసే విధానం మీతో షేర్ చేశాను. మీ అందరికీ ఎలా అనిపించింది అనే విషయం నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. Thank you అండి, thank you, thank you so much. మీ అందరికీ పేరు పేరున thank you, thank you so much. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి మన వ్యూవర్స్ అందరికీ పేరు పేరున. Thank you, thank you so much.